నెల్లూరు రూరల్ పంతొమ్మిదవ డివిజన్ రామలింగపురం నుంచి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఆశీస్సులతో గడప గడపకు వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను స్థానిక అభివృద్ధి పనుల పర్యవేక్షణలో భాగంగా మీ ఇంటికి గడప గడపకు వస్తున్నామని, మీ అమూల్యమైన సూచనలు మరియు సలహాలు ఇవ్వాలని వారిని కోరారు. అనంతరం నాకు సహకరించిన తెలుగుదేశం రూరల్ కార్యకర్తలు, తెలుగుదేశం అభిమానులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, ప్రజల ఆశీస్సులు ఉండాలని తెలియజేశారు. నెల్లూరు రూరల్ పంతొమ్మిదవ డివిజన్ రామలింగపురం నుంచి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఆశీస్సులతో గడప గడపకు వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను స్థానిక అభివృద్ధి పనుల పర్యవేక్షణలో భాగంగా మీ ఇంటికి గడప గడపకు వస్తున్నామని, మీ అమూల్యమైన సూచనలు మరియు సలహాలు ఇవ్వాలని వారిని కోరారు. అనంతరం నాకు సహకరించిన తెలుగుదేశం రూరల్ కార్యకర్తలు, తెలుగుదేశం అభిమానులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, ప్రజల ఆశీస్సులు ఉండాలని తెలియజేశారు.
శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని పంతొమ్మిదో డివిజన్లో ఈరోజు ప్రారంభించుకోవడం రామలింగపురం దగ్గర జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత శ్రీ నారా లోకేష్ గారు ఏదైతే నమ్మకం భరోసాతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారి మీద టికెట్ ఇచ్చినారో, అయితే అభిమానంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు మా మీద ఒక భరోసా, ఒక నమ్మకం. మేమందరం కూడా ఎలక్షన్లలో మా కుటుంబ సభ్యులందరూ కూడా అన్ని గడపలకు కూడా పోయినాం. గడప గడపకు కార్యక్రమం అనేది ఇదేదో కొత్తగా ఈరోజు మేము ప్రారంభిస్తున్నది కాదు. గత పది సంవత్సరాల్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు గడప గడపకి నాలుగు సార్లు ప్రతి గడప కూడా తిరిగాం. అదేవిధంగా ఎలక్షన్లప్పుడు కూడా తిరిగాం. ఓన్లీ ఎలక్షన్లప్పుడే కనపడే రకం కాకుండా ఎలక్షన్స్ ఉన్నా ఎలక్షన్స్ లేకపోయినా నిరంతరం ప్రజల మధ్యలో ఉండడం, ప్రజలతో మమేకం కావడం, ప్రజల సమస్యల్నే మా సమస్యలుగా భావించడం, అటు గ్రామాల్లో కానీ డివిజన్లో కానీ అన్ని సమస్యల మీద కూడా ఎప్పటికప్పుడు దృష్టి పెడుతూ ఇంకా కూడా తెలుసుకోవాలి. ఆఫీస్కి ఏదో వచ్చుంటారు పోతుంటారు, మేము కూడా ప్రతి డివిజన్ ప్రతి గ్రామం కూడా రోజు తిరుగుతుంటాం. ఇంకా కూడా ప్రతి గడప కూడా పోవాలి. ఎలక్షన్లో ఇటీవల జరిగిన ఎలక్షన్లో మీరు అందరూ కూడా చూశారు, అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి ఒక నమ్మకంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాకు భిక్ష పెట్టారు. ఆ భిక్షని ఏ రోజు కూడా మర్చిపోం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల కాంక్ష, ఆకాంక్ష, నెల్లూరు రూరల్ ప్రజల జెండా, అజెండా, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి, సంక్షేమం, అదే మా జెండా, మా అజెండా. ఇంత మంచి అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత శ్రీ నారా లోకేష్ గారికి సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గడప గడపకు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం ఏడాది పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా జరుగుతుంది. ప్రతి శనివారం ఆదివారం కూడా జరుగుతుంది. ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమై వారికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా మాకు చేతనైన మేరకు అన్ని విధాల సమస్యలు లేకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చేయడమే లక్ష్యంగా ముందుకు పోతాం. ఇంకా కూడా ప్రజలతో మమేకమవుతాం. వారికి సంబంధించి చిన్న పెద్ద ఏ సమస్య ఉన్నా, అది రోడ్డు అయినా, డ్రైన్ అయినా, సాగునీరు అయినా, త్రాగునీరు అయినా, రెవెన్యూ సమస్య అయినా, రెవెన్యూ సమస్యలైనా, ఇరిగేషన్ సమస్యలైనా, స్థానికంగా ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా ప్రతి ఇంటికి కూడా పోవడం, క్షుణ్ణంగా తెలుసుకోవడం, చెత్త ఎత్తే కాడి నుంచి ప్రతి ఒక్క సమస్య కూడా తెలుసుకోవడం, మాకు వీలైనంత వరకు పరిష్కరిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల క్షేమమే, సంక్షేమమే, అభివృద్ధే లక్ష్యంగా శాసనసభ్యులు శ్రీధర్ గారి స్ఫూర్తితో నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అండదండలతో, సహకారంతో, ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా దిగ్విజయం చేస్తూ రాబో రోజుల్లో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది.